ఈరోజు లైవ్లో మనం కొన్ని విషయాలు చర్చించుకుందాం. అందులో మీకు మాట్లాడే విషయాల్లో ఈరోజు అఖండ జరిగేటటువంటి అఖండ 1 సిరీస్లో రేపు లేదు ఎల్లుండి జరగాల్సినటువంటి ఎగ్జామ్ గురించి మనం మాట్లాడతాం. అందులో ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్లో ఉండేటటువంటి అంశాల యొక్క ప్రాధాన్యతను ఒకసారి మనం మాట్లాడతాం. ఇప్పుడు ఇచ్చాం కదా, జనవరి 21వ తారీఖున 3, 4, 5 తరగతులు ఇంగ్లీష్ గురించి. ఆ తర్వాత 2లో మనం చర్చించబోయేటటువంటి అంశం అంటే బాహుబలిలో రేపటికి చదవాల్సినటువంటి నోట్స్ గురించి మనం మాట్లాడతాం. మూడోది, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో కానీ సోషల్ స్టడీస్లో కానీ రేపు టార్గెట్ ఏంటి, వేటిని చదవాలి అనేటటువంటి విషయం గురించి మనం చర్చిస్తాం. ఈ చర్చలో మీకు ఏదైనా సందేహాలున్నా, మీకు ఏదైనా డౌట్లున్నా వాటి గురించి మనకు తెలియపరిచినట్లయితే, మెసేజ్ చేసినట్లయితే దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు గమనించండి, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని ప్రభుత్వం చెప్పిందంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంటుంది, దాంట్లో ఏమాత్రం సందేహం పెట్టుకోవద్దు. ఎందుకంటే గతంలో టెట్ అనేది టెట్ పెట్టేసింది, అంతకుముందు డిఎస్సి అయిపోయింది, అంతకుముందు టెట్ అయిపోయింది. ఏ ఎగ్జామ్ పెట్టినా కూడా 45 రోజుల కన్నా సమయం ఎక్కువ ఇవ్వడం లేదు. ఒకవేళ ఫిబ్రవరి రెండో వారం అనేది రెండో వారం ఇచ్చేసి నోటిఫికేషన్కి 45 రోజుల సమయం ఇస్తే మన పరిస్థితి ఏంటనేటువంటి చాలా జాగ్రత్తగా మనం పరిశీలించాలి ఈ టైంలో. ఎందుకంటే మీకు క్యాప్షన్ పెట్టాను ఈరోజు నేను, పుస్తకాలు అన్నీ ఉన్నాయి, చదవడానికి ఆసక్తి లేదా ఎందుకు అనేసి. నిజమే, ఉద్యోగం కొట్టేటటువంటి వాళ్ళలో కేవలం 5% మంది మాత్రమే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. మరి ఒక 10% మంది చదవడానికి ట్రై చేస్తున్నారు. ఒక 80% అటు ఇటుగా ఇంకా ఏదో కాలయాపనతోనే మన ప్రయత్నాన్ని ముందుకు తీసుకుని వెళ్ళిపోతూనే ఉన్నాం తప్ప దాన్ని ఫుల్ స్టాప్ పెట్టడం లేదు. మిత్రులారా గుర్తుంచుకోండి, సమయం ఎంత వేగంగా పరిగెడుతుందంటే ఊహించినంత వేగంగా కంప్లీట్ చేసేస్తాం మనకు. అప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితికి మనకు వచ్చేస్తుంది. ప్రభుత్వం ఒకవైపు ఏం చేస్తా ఉంది, ఖాళీని చాలా వేగంగా భర్తీ చేయడానికి కోసం అన్ని జిల్లాల్లో ఉండేటటువంటి ఖాళీని తీసుకుంటుంది. మీకు తెలుసు, మొన్న నెల్లూరు జిల్లాని క్లియర్ చేశారు, అనంతపురం జిల్లాని క్లియర్ చేశారు, మరో డిఎస్సి అనేటటువంటి క్యాప్షన్తో నిన్న మళ్ళీ ఒక జిల్లాలో ఇచ్చారు. మరి ఎన్ని ప్రయత్నాలు ప్రభుత్వం వెంటనే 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 వేగంగా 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 చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
మరి అలా చేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటే మనం ఏం చేస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. ప్రభుత్వం చూపిస్తా ఉంది, తనలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు లోటుపాట్లు లేకుండా చూపెడతా ఉంది. మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం లేదా? చాలా మందిని మనం చూస్తున్నాం. నిన్న విజయోత్సవ సభ జరిగింది. ఆ విజయోత్సవ సభలో కొంతవరకు మనం కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, చాలా మంది ఏడుపులు ఎలా ఉన్నాయంటే ఏడుపులు అంతకుముందు మనం పెట్టినటువంటి పరీక్షలప్పుడు నేను పెట్టేటటువంటి మోటివేషన్ సాంగ్స్ వినిపించేటప్పుడు ఏడుపులు వచ్చింది సార్, అదే ఏడుపు ఈ రోజు పోస్ట్ తీసుకున్నా కూడా వస్తుంది, కానీ దీన్ని ఏడుపు కాదు, ఇది ఆనంద బాష్పాలు. ఆ రోజు ఏడ్చిన దానికి ఈ రోజు ఆనంద బాష్పాలు అంటున్నారు. ఇప్పుడు కూడా సాయంత్రం ఆఫ్లైన్ లో జరిగేటటువంటి పేపర్లు, డైలీ టెస్ట్ పేపర్లు ఇచ్చేటప్పుడు డైలీ టెస్ట్ పేపర్లో అసలు పరీక్ష రాయకపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. రాస్తారు అందరూ కూడా, అందులో ఒక 10% ఉంటారు కదా, ఈ 10% పరీక్ష రాయరు. ఈ 10% పరీక్ష రాయకపోవడానికి చాలా కారణాలు చెప్తా ఉంటారు. నా ఆలోచన ఏంటంటే, కారణాలు మనం చెప్తున్నాం, అసలు ఇక్కడికి రాలేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేటటువంటిది నేను మీకు గుర్తు చేస్తాను. ఇక్కడికి రాలేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది నేను మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీ దగ్గర అన్ని వనరులు ఉండొచ్చు, అన్ని పుస్తకాలు ఉండొచ్చు. నా దగ్గరకు కానీ వచ్చినట్లయితే ఎంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది వాటిని ఛేదించలేకపోతున్నారు, ఎంతమంది బాధ్యతలు వదిలేసి ముందుకు రాలేక ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ కూడా నేను కళ్ళ కట్టినట్టుగా చూపించాను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ సమయాన్ని మనం వదిలిపెట్టేస్తే భవిష్యత్తు మొత్తం ఆ సమయమే మమ్మల్ని శాసిస్తుంది. ఈ సమయాన్ని మనం కంట్రోల్ పెట్టుకుంటే కష్టాలు అందరికీ ఉన్నాయి. చిన్న స్థాయి ఉద్యోగం నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ వరకు కూడా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలను అధిగమించడానికి మనమే కదా ప్రయత్నాన్ని వేసుకోవాలి. ఆ ప్రయత్నాన్ని వేసుకోవడంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. అవి కూడా ఒకసారి గమనించాలి. మరి విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు 19వ తారీఖు కదమ్మా. ఈ 19వ తారీఖు మీకు సమయం ఉంది. 19, 20 ఈ రెండు కూడా 3, 4, 5 తరగతుల్లో ఉండేటటువంటి ఇంగ్లీష్ను బాగా చదవండి. 21వ తారీఖున మీకు ఈ అఖండ 1 సిరీస్ లో మీకు చెప్పిన టైంకి ఆఫ్లైన్ లో ఆన్లైన్ లో ఎగ్జామ్ జరిగిపోతుంది. ఇది ఎవరికి? DSC మొత్తం చదివేసి నాకు రివిజన్ టెస్ట్ మాత్రమే కావాలి అనుకునేటటువంటి వాళ్ళకి ఇది. రెగ్యులర్ గా మాతో ఫాలో అయ్యే వాళ్ళ కోసం. ఎందుకంటే ఊరికే మార్కులు రావు, ఊరికే మార్కులు వచ్చే కాలం అంతా పోయింది. ఇంత కష్టపడాలి, ఇన్ని పరీక్షలు రాయాలి, ఇన్ని పరీక్షలు ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని డైలీ టెస్టులు రాయకుండా నేరుగా నేను రివిజన్ టెస్ట్లోకి వెళ్ళిపోతాను అనడం కూడా తప్పే.
ఇన్ని డైలీ టెస్టులు రాయకుండా నేరుగా నేను రివిజన్ టెస్టులకు వెళ్ళిపోతానని కూడా ఒక రకంగా కష్టం కూడుకున్నటువంటి పనే. సరే, అది మీ ఇష్టంగా తీసుకుంటారు. నేనేం చెప్తాను, ఇక్కడ ఆఫ్లైన్ లో జరిగేటటువంటి నోట్స్ ఆన్లైన్ లోకి, ఆఫ్లైన్ లో జరిగేటటువంటి డైలీ టెస్టులు ఆన్లైన్ లోకి, ఇక్కడ జరిగేటటువంటి వీక్లీ గ్రాండ్ టెస్టులు ఆన్లైన్ లోకి తీసుకుని వస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ బాహుబలిలోనే గమనించండి, ఈ బాహుబలిలోనే 2026 DSCకి అనుసంధానంగా ఉండేటటువంటి న్యూ టెక్స్ట్ బుక్ అన్నింటినీ కూడా అప్డేట్ చేస్తూనే మీకు నోట్స్ ఇస్తున్నాం, అప్డేట్ చేస్తూనే మీకు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తున్నాం. టోటల్ వీడియోస్ అప్లోడ్ అవుతాయి, అన్ని వీడియోలు కూడా అప్లోడ్ అవుతాయి. ఎక్కడ కూడా పాత వీడియో లేకుండా అప్లోడ్ చేస్తున్నాం. అది కూడా తన క్లాస్ వైజ్, సబ్జెక్ట్ వైజ్. మూడో క్లాస్ అనుకో, 3 తెలుగు అంటే 3 తెలుగే, ఐదో క్లాస్ తీసుకుంటే 5 ఈవీఎస్ అంటే 5 ఈవీఎస్ఏ, అట్లా చెప్పుకొని వస్తున్నాం. కాబట్టి ఇబ్బంది లేకుండా మనం ఈ బాహుబలిని మీరు ఫాలో అవ్వచ్చు. ప్రతిరోజు రాత్రికి వస్తే ఈ వేళకి టెస్ట్ అప్లోడ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి దాని డైలీ టెస్ట్ నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, దాంట్లో పరిస్థితి ఏంది. ఇక్కడైతే 50 మార్కులు డైలీ టెస్ట్ పెడితే 45 దాటిన వాళ్ళు దాదాపు 20 మంది ఉంటారు. రమారమి యావరేజ్గా చెప్తున్నారు 45 దాటిన వాళ్ళు. అదే ఆన్లైన్ లో 40 దాటిన వాళ్ళు మాత్రమే ఒక 5 మంది అట్లా అటు ఇటు కనిపిస్తున్నారు. కారణం ఏంటంటే మీకు విపరీతమైనటువంటి ఫ్రీడమ్ కూడా ఉంది కాబట్టి మీరు సరిగ్గా రాయలేదేమో నాకు అనిపిస్తుంది. వాటిని పక్కన పెట్టి కాస్త ఓపిక చేసుకుని చేయండి. అద్భుతమైనటువంటి నోట్స్ మీకు ఇస్తున్నాం కదా, చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఒకసారి. మరి రేపు బాహుబలిలో చదవాల్సినటువంటి నోట్స్, మ్యాథ్స్ నోట్స్ కదా ఎంత నీట్గా ఇచ్చినా చూడండి. ఈ ప్రాబ్లమ్స్ చూసారా ఎంత నీట్గా ఇచ్చినా. ఈ టెక్స్ట్ బుక్ లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ని, ఆఫ్లైన్ లో చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ని నీట్ గా మీకే కదా ఇస్తున్నాం. చూడండి ఒకసారి ఏ రకంగా ఇస్తున్నాము. అదే ఇవి చూసారా, బారు వడ్డీ చక్రవడ్డీ, బారు వడ్డీ చక్రవడ్డీలో ఉండేటటువంటి అంశాన్ని ఇక్కడ క్లాస్ లో చెప్పిన దాన్ని ఇప్పుడు చూసారా. బారు వడ్డీ అంటే ఏంటి, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం, దానికి సంబంధించినటువంటి సూత్రాలు ఇచ్చాం. నోటు మీరు ఇంతకు ముందు వచ్చినటువంటి ప్రీవియస్ బిట్ ని ఇక్కడ మీకు ఇచ్చాం, సూత్రాలు ప్రత్యక్షేపణ ఇస్తున్నాం. చూడండి ఎన్ని పేజీలు ఉందో నోట్స్, దాదాపుగా 12-13 పేజీలు ఉంది ఒక మోడల్లో. అదే ఒక మోడల్లో ఏ రకంగా వచ్చింది, ఇప్పుడు ఇక్కడ ఏ రకంగా ఉంది చూసారా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారు చూసారా. ఇక్కడ ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ మీరు కానీ వర్కౌట్ చేస్తే మన మెటీరియల్ అయినా పెట్టుకోండి, ఆ టెక్స్ట్ బుక్ అయినా పెట్టుకోండి, ఈ నోట్స్ ని మీకు వాట్సాప్ లోకి వచ్చేస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఆ వాట్సాప్ లో ఉండేటటువంటి నోట్స్ ని మీరు చాలా నీట్ గా చేసుకోగలిగితే ఎందుకు మనం ఫెయిల్యూర్ అవుతాం. ఇదే వీడియోలో కూడా నువ్వు చూసుకోవచ్చు కదా, నీ దగ్గర టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా, అవసరమైతే మనం మెటీరియల్ కూడా మీరు తెప్పించుకుని ఉంటారు కదా. అది కూడా కాకుండా ఈ నోట్స్ ని యాప్ లో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు కదా మొబైల్లోకి, యాప్ మొబైల్లోకి వచ్చేస్తుంది కదా. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రతి మోడల్, ఇది ఫస్ట్ మోడల్ అన్నా, సెకండ్ మోడల్ కింద ఇచ్చున్నాం, ఫోర్త్ మోడల్ కింద ఇచ్చున్నాం, థర్డ్ మోడల్ కింద ఇచ్చున్నాం. చూసారు ఎన్ని మోడల్స్ ఉందో. దాంట్లోనే ఉండేటటువంటి ఫిఫ్త్ మోడల్ సంవత్సరానికి ఏ రోడ్డు వంతున 6,360, 2.5 సంవత్సరాల్లో 1,378 వడ్డీ ఇచ్చును అన్నారు. దీనికి ఏ ఫార్ములా ఉపయోగించాలా? R is equal to I into 100 by PT. చూసారా, model number 6 very very important అని చెప్పినాం. 6 సంవత్సరాలు అసలు మొత్తం రెట్టింపైన ఎంత కాలంలో 2.5 రెట్లు అవుతుందంటే దానికి ఒక విధానం తీసుకుని వచ్చినాం. చూసారా, ఇది మీకు మీరు ఎతికినా కూడా తెచ్చుకోలేదు కదా ఈ నోట్స్ ని. మీరు జస్ట్ మోడల్ గా చూసుకోండి, మీరు టెక్స్ట్ బుక్ మన మెటీరియల్ ఫాలో అవ్వండి, ఇది కూడా మోడల్ గా చూసుకోండి. ఇది ఎతికి ఎతికి కదా మన ఫ్యాకల్టీ ఇక్కడ ఇచ్చేటటువంటిది. చూసారా, మోడల్ నెంబర్ 5 చూడండి ఎలా ఉందో. దానికి ఎన్ని రకాల ప్రీవియస్ వచ్చిన టెట్ డిఎస్ వచ్చిన ప్రీవియస్ పెట్టు 8 సంవత్సరాలు 4 నెలల సమయంలో ఏ రోడ్డు వంతున అసలు రెట్టింపు అవుతుంది అన్నాడు. దానికి ఫార్ములా నువ్వు వెతకాల్సిన అవసరం లేదు, నీట్ గా ఫార్ములా వేసి ఇచ్చేసాం. నెక్స్ట్ ప్రాబ్లం ఇచ్చినాడు, 12% వడ్డీ రేటు చొప్పున ఎంత కాలంలో అసలు మొత్తం 3 రేట్లు అవుతుంది. బాహుబలి నోట్స్ ఇంత క్లియర్ గా ఉంటది. ఈ నోట్స్ నీకు అర్థం కాకపోతే నువ్వు వీడియోలు చూసుకోవచ్చు, నీ దగ్గర ఉన్న మెటీరియల్ చూసుకోవచ్చు. అసలు అర్థం కాకపోతే సమస్య లేదు. చిన్నపిల్లలకు చెప్పినట్టుగా చెప్పుకున్నాం చూసారా ఎన్ని రకాలు ఉందో. ఈ మోడల్ ఒకసారి చూసారా, ప్రీవియస్ బిట్లు ఎన్ని చెప్పుకున్నాం చూసారా. కొంత సొమ్ము 2 సంవత్సరాలు 720 రూపాయలు మొత్తం గాను, 5 సంవత్సరాల్లో 1020 మొత్తం గాను అయినా అసలు ఎంత అన్నాం, అసలు ఎంత అన్నాం. చూడండి ఏ రకంగా మనం ఇస్తున్నాము. ఇవన్నీ మీకోసమే కదా, మీకోసమే కదా ఇవన్నీ చేసేది. మరి దాన్ని ఏ రకంగా మీరు ఉపయోగించుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేటటువంటిది మీకే వదిలిపెట్టేస్తున్నా. ఎందుకంటే ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా చాలా జాగ్రత్తగా తీసుకుని వచ్చేస్తున్నాం. మీకు ఏ డౌట్ వచ్చినా అడగచ్చు, అడిగి క్లారిఫై చేసుకోవచ్చు. మనం అంత చాలా చక్కగా ఇస్తున్నాం. ఇది ఇక్కడ మనం ఇచ్చేటటువంటి దీనికి సంబంధించిన నోట్స్ చూసారా, ఎన్ని పేజీలు ఉందో చూసారా. ఒక వ్యక్తి కొంత సొమ్మును 15% బారు వడ్డీకి అప్పు తెచ్చిన 2 సంవత్సరాలు 8 నెలలకు 9,240 చెల్లించి బాకీని పూర్తి చేసిన అప్పు తెచ్చిన సొమ్ము ఎంత? ఈ మోడల్ ఎప్పుడైనా చేశారా? దీంట్లో ఉంది, చేయండి. ఇబ్బంది పడుతున్నారా? సొల్యూషన్ ఎన్ని స్టెప్పులు ఇచ్చినారు చూడండి. 1, 2, 3, 4, 5, 6 స్టెప్పుల్లో నీకు లెక్క మనం పూర్తి చేస్తున్నాం. నీట్గా ఎందుకు చేయకూడదు, ఎందుకు చేయకూడదు చూడండి. మనం కారణాలు ఎత్తుకుంటున్నాం అంతే. సబ్జెక్ట్ ఉంది, అవకాశాలు ఉన్నాయి, ప్రతిరోజు అప్డేట్ చేస్తున్నా. మరి ఇన్ని అవకాశాలు మనం ఉండేటప్పుడు ఏదో ఒక ప్రయత్నాన్ని మనం చేస్తే మనం ఎందుకు మనం సక్సెస్ కాలేకపోతున్నాం అనేటటువంటిది మీరు చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి. ఇది మోడల్ 1, 2, 3 అందులో ఉండేటటువంటి అంశాలు, ఇందులో ఉండేటువంటి అన్ని కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇది బాహుబలికి సంబంధించి. ఈ బాహుబలి నోట్స్ కూడా చెప్తున్నాను. ఈ బాహుబలి నోట్స్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉండేది. మనం ఆఫ్లైన్ లో నోట్స్ ఇస్తున్నాం కాబట్టి కళ్ళు మూసుకుని రాయొచ్చు. డైలీ టెస్ట్ లో మార్కులు పెరగలేదని బాధపడద్దు, మెల్లగా పెరుగుతుంది.
ఎందుకంటే ఈ టాపిక్లు మీరు చేస్తారు, 12 పేజీలు ఉంది, దీంట్లో నుంచి 50 బిట్లు ఇవ్వాలి. కాబట్టి రకరకాలైన మోడల్స్ ని, ప్రీవియస్ బిట్లని ఎతికి మీకు 50 బిట్లుగా ఫ్యాకల్టీ ఇస్తారు. దాన్ని తీసుకుని వచ్చి మేము మీకు ఈడు పెడుతున్నాం. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమించేటటువంటి మార్గాలు ఉన్నాయి. మీరు చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో క్లియర్ గా మనం చేసుకోవచ్చు. చూసారా ఎన్ని పేజీలు నోట్స్ ఉందో మీకు కనిపిస్తుంది కదా, ఎన్ని పేజీ, ఇవన్నీ కూడా నోట్స్లే కదమ్మా. ఇవన్నీ చూడండి, ఇంకొక పేజీ నోట్స్ కనిపిస్తుంది మనకు. ఎన్ని రకాలైనటువంటి నోట్స్ అన్ని మనకు కనిపిస్తున్నాయి. ఇది బాహుబలికి సంబంధించినటువంటిది. తర్వాత మనము అఖండాలో చదవాల్సిన టాపిక్ గురించి డిస్కస్ చేసాం, బాహుబలిలో చదవాల్సినటువంటి టాపిక్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. తాజా పరిస్థితి గురించి నేను చెప్తూనే ఉన్నా. ప్రభుత్వం చాలా వేగంగా ప్రయత్నాలు ముందుకు తీసుకుని వెళ్ళిపోతుంది. జిల్లాలో ఉండేటటువంటి ఖాళీలు తీసుకుని వస్తుంది. వేకెన్సీస్ ఎప్పటి నుంచి తీసుకుని వస్తుంది అనేది తెలియాలి. దాదాపుగా 9500 ఖాళీలు రిటైర్మెంట్ ద్వారా ఏర్పడతాయని మనకు తెలుసు. ఇవన్నీ చూసుకుంటే మనకు నిద్ర పట్టకూడదు. ఎందుకంటే కుటుంబ పరిస్థితులు మీకే తెలుస్తుంది, నాకు కాదు. మేము ఒక్క రోజు కూడా వెనక్కి రావడం లేదు, ఒక్క రోజు కూడా సబ్జెక్టును పక్కన పెట్టడం లేదు. మరి మీరు దాన్ని ఎంత బాగా ఉపయోగించుకుంటారు అనేటటువంటిది మీరు చూసుకోవాలంతే. నిన్న నేను జరిగినటువంటి అఖండాలో జరిగినటువంటి తెలుగు 160 బిట్లు గ్రాండ్ టెస్ట్ 1 స్టార్ట్ చేశాను కదా. ఈ గ్రాండ్ టెస్ట్ 1 పేపర్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూసారా మీరు. ఆ బిట్లు కూడా డౌట్ లో ఉందని అడిగా. ఆ బిట్లు ఎలా ఉంది, ఆ డౌట్ ఏంటి, అందులో ఉండేటటువంటి దాన్ని ఎలా తీసుకోవాలా అని కూడా అడిగాను. ఇబ్బంది లేకుండా మీరు నాతో షేర్ చేసుకోవచ్చు, నాతో మీరు అడగచ్చు. తర్వాత స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి రెండు విషయాలు మీతో ఈ సందర్భంగా నేను మాట్లాడాలి. స్కూల్ అసిస్టెంట్ లో మ్యాథ్స్ ఉంది, స్కూల్ అసిస్టెంట్ లో సోషల్ ఉంది. మీరు గమనించండి. మీకు school assistant maths, school assistant సోషల్లో ఫస్ట్ పార్ట్ మనం కంప్లీట్ చేసాం. ఫస్ట్ పార్ట్ ఇది ఫస్ట్ పార్ట్ మనం కంప్లీట్ చేసాం. సెకండ్ పార్ట్ లోకి ఎంటర్ అయినాం మొన్న. ఈ సెకండ్ పార్ట్ లో మీకు తెలుసు 11వ డైలీ టెస్ట్, 12వ డైలీ టెస్ట్, 13వ డైలీ టెస్ట్, 14, 15, 16, 17, 18, 19, 20 ఉంటాయి. ఇది సీరియల్ మీకు ఉండేటటువంటి ఎగ్జామ్స్. 11వ డైలీ టెస్ట్ నుంచి 19వ డైలీ టెస్ట్ వరకు 40 బిట్లతో డైలీ టెస్ట్లు ఉంటాయి. సిలబస్ ఇచ్చేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ కావచ్చు, రాజీ పడే ప్రసక్తే లేదు, పండగ లేదు, పబ్బం లేదు, ఏమీ లేదు. సంక్రాంతికి మాత్రం మనం సెలవు ఇచ్చాం, అయిపోయింది, ఇంకా దాన్ని వదిలిపెట్టేశాం. ఇంకా ఎవరు రాసినా ఎవరు రాకపోయినా వెళ్ళిపోతూనే ఉంటాం. మీరు నాతో వస్తారా, జాబ్ కొట్టే వరకు తీసుకెళ్తా, రాలేకపోతున్నారా ఆపేది లేదు, మన యజ్ఞాన్ని ఆపేది లేదు, ప్రణాళికబద్ధంగా తీసుకుని వెళ్ళిపోవడం.
11వ తేదీ మీకు కరెంట్ అఫైర్స్ లో డైలీ టెస్ట్ పెట్టేశాం. 12వ తేదీ పిఐఈలో డైలీ టెస్ట్ పెట్టేశాం. 12వ తేదీ పిఐఈలో మనకు 12వ డైలీ టెస్ట్ లో మీరు రాసేశారు. ఏ రాశారు? ఉపాధ్యాయ ప్రేరణ, ఉపాధ్యాయ సాధికారత పైన రాసేశారు. 13లో సైకాలజీకి సంబంధించినటువంటి 3వ డైలీ టెస్ట్ రాశారు, 13వ డైలీ టెస్ట్. ఇందులో ఏ రాశారు ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. మూర్తిమత్వ పరీక్షలు, మానసిక ఆరోగ్యము, అవన్నీ దీంట్లో రాసి కంప్లీట్ అయిపోయింది. ఇంకా 14, 15, 16, 17, 18 చూడండి, ఈ 5 రోజులు కూడా మ్యాథ్స్ వాళ్లకు మ్యాథ్స్ కంటెంట్ పైనే ఉంటుంది డైలీ టెస్ట్లు. టెక్స్ట్ బుక్ వైజ్ ఇచ్చేస్తున్నాం. 6th ఈ రోజు, 7th ఈ రోజు, 8th ఈ రోజు, అది మొత్తం ఇస్తున్నాం. ఇంటర్మీడియట్ వరకు కవర్ చేశాం కదా. ఈ కంటెంట్ మ్యాథ్స్ కంటెంట్ పైన ఫోకస్ చేస్తారు. సోషల్ వాళ్ళు సోషల్ కంటెంట్ పైనే మనకు ముందుగానే సిలబస్ ఇచ్చేస్తున్నాం కదా. డిస్క్రిప్షన్ లో కూడా మీరు వాట్సాప్ లింక్ లో జాయిన్ అవ్వచ్చు, అందులో ఉండేట్టు ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా మీరు ఇంటిమేట్ చేయొచ్చు. 19వ రోజు మీ మెథడాలజీ ఉంటుంది. మ్యాథ్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి మ్యాథ్స్ మెథడాలజీలో డైలీ టెస్ట్ 40 మార్కులకు, సోషల్ వాళ్ళకు సోషల్ మెథడాలజీలో మీకు ఇచ్చిన డైలీ టెస్ట్ లో నుంచి 40 మార్కులకు ఉంటుంది. 20వ రోజు ఏం చేస్తామో తెలుసా? ఈ 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 రోజుల్లో మనం పెట్టిన డైలీ టెస్ట్ సిలబస్ ను చదివించి ఈ 40 బిట్లు ఇప్పుడు 9 రోజులు పెట్టాం కదా, 9 × 40 360 బిట్లు పెట్టేస్తాం ఈ పార్ట్లో. ఈ ఒక్క బిట్టు కూడా టచ్ చేయకుండా ఈ సిలబస్ మళ్ళీ చదివించి మళ్ళీ మీకు 100 మార్కులకి ఒక గ్రాండ్ టెస్ట్ పెడతాం. ఇంత జాగ్రత్తగా మనం జాగ్రత్త తీసుకుని చేస్తుంటే మనం ఎందుకు దాంట్లో మంచి మార్కులు తెచ్చుకోలేము, ఎందుకు జాబ్ కొట్టుకోలేము? మీరు గమనించండి. మీరు అనుకుంటున్నారు కానీ ఏదైనా డౌట్లు ఉంటే పెట్టండి, నేను మీకు ఆ డౌట్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మనం ఈ వీడియోను షేర్ చేయండి. అసలు ఎంతమంది బాధపడుతున్నారు, కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలా మారకపోతే ఏం జరుగుతుంది. అసలు జాబ్ కొట్టడం చాలా ఈజీ. ఒక ప్రణాళిక. అయ్యప్ప స్వామి దీక్ష ప్రతి ఊర్లోనే వేసుకుంటారు, 40 రోజులు ఉంటారు. మనం ఒక 3 నెలలు ఆ రకంగా ఉండలేమా? ఒక సిస్టమేటిక్ వేలో ఉండలేమా? ఒక సిస్టమేటిక్ గా మనం జాబ్ కొట్టుకోలేమా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయి, నీకు కావాల్సిన జాబ్ అయితే వేదిక తిరుపతి శ్రీ ప్రజ్ఞ. అది ఆఫ్లైన్ లోనా ఆన్లైన్ లోనా నువ్వేం చేస్తావు అనేది నీ పైన మనం చాలా జాగ్రత్తలు చూస్తాను. కాబట్టి జరిగిందంతా పక్కన పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు ఫెయిల్యూర్స్ ఉంటాయి. అయితే నీ ఫెయిల్యూర్ ఆడుందో నువ్వు బయటికి ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఆల్రెడీ లైన్లో ఉండేటటువంటి వాళ్ళు దాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోండి.
ఫాలో అవుతూ వెళ్ళిపోండి. దానికి సంబంధించిన ఏదైనా కూడా డౌట్ ఉంటే పల్లవి గుడ్ ఈవినింగ్ అమ్మా, మెసేజ్ చేయండి, నేను తర్వాత మీకు ఏదైనా ఉంటే ఆన్సర్ చెప్తాను. జరిగిపోయినటువంటి విషయాలు పక్క లైన్లో ఉండేవాళ్ళు లైన్లో ఉండండి. కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళు 2025 మెగా డిఎస్సిలో మీరు ఏదో చిన్న పొరపాటు చేయడం వల్ల ఉద్యోగాన్ని కోల్పోయినారు. అది 26లో చేయొద్దు. 2025 డిఎస్సిలో నువ్వు ఏం తప్పు చేసావో నీకు తెలియకుండా నువ్వు దాన్ని రెక్టిఫై చేయాలంటే కుదరదు. సైకాలజీలో ఏం చేస్తావు, మ్యాథ్స్లో ఏం చేస్తావు, పిఏలో ఏం చేస్తావు, సోషల్లో ఏం చేస్తావు, సైన్స్లో ఏం చేస్తావు, మెథడాలజీ, తెలుగు మెథడాలజీ ఉంది, ఇంగ్లీష్ మెథడాలజీ ఉంది, ట్రై మెథడాలజీ ఉంది, అక్కడ ఏం చేస్తావు నువ్వు? అది ఒకసారి మనకు తెలియాలి. అది ఏం చేస్తావు ఒకసారి మనకు తెలియాలి. వాటన్నిటిని ఫైండ్ అవుట్ చేయి, చాలా నీట్గా, చాలా నీట్గా దాన్ని ఫైండ్ అవుట్ చేయి. ఎక్కడుందో లోపం బయట పెట్టు, ఆ లోపం చర్చించు, సరిదిద్దుదాం, సరిదిద్దాం. ఆ సరిదిద్దేటటువంటి కార్యక్రమమే డైలీ టెస్టులు, దాన్ని వదలద్దు. అది ఎస్జిటికైనా స్కూల్ అసిస్టెంట్కైనా వజ్రాయుధాలు మీకు తెలియదు. ఈరోజు 92 మార్కులు వచ్చింది మన అమ్మాయికి, 91 మార్కులు వచ్చింది, 90.5 వచ్చింది, 89.44 వచ్చింది. ఈ మార్కులు ఎక్కడి నుంచి వచ్చినాయి? 1000 ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కష్టపడమే మా సీక్రెట్, ఇంకేమీ లేదు. కష్టపడ్డం, కష్టపడ్డం, కష్టపడ్డం. ఆ అలవాటు మీకు కూడా వస్తుందని, ఆ అలవాటు మీకు కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సక్సెస్ రేట్ అద్భుతంగా ఉంటుంది. ఓకే, దీంట్లో మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే నేను దాన్ని క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, మ్యాథ్స్ నోట్స్ ఒకసారి చాలా నీట్గా ఇచ్చేస్తున్నాను కదా, వెరిఫై చేయండి. ఫస్ట్ వెరిఫై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు సోషల్ ఉంది, సోషల్ వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకు ఈ రోజు డేట్ ప్రకారం ఈ రోజు 19 కదా, 19 ఈరోజు. రేపు ఏముందో ఒకసారి చూడండి. మీకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకు రేపు రాయబోయేటటువంటిది ఏముంది పరీక్ష పార్ట్ 2లో మీకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చేస్తున్నాం. 16వ తేదీ కరెంట్ అఫైర్స్ రాశాను, 17వ తేదీ పిఏ రాశాను, 18 సైకాలజీ రాశాను, 19 ఈరోజు రాసేసారు. 7వ తరగతిలో ఢిల్లీ సుల్తాన్లు కాకతీయుల రాజ్యం గురించి అయిపోయింది. ఆ తర్వాత 7వ తరగతిలో విజయనగర సామ్రాజ్యము మొఘల్ సామ్రాజ్యం పైన ఉందమ్మా. రేపు విజయనగర సామ్రాజ్యము మొఘల్ సామ్రాజ్యము, 6వ తరగతిలో విజయనగర సామ్రాజ్యము, 7వ తరగతిలో మొఘల్ సామ్రాజ్యము. ఇది మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి, ఇంకేమీ జరగవద్దు. టార్గెట్ నేను ఇచ్చేస్తున్నాను, దాని ప్రకారం మీరు సక్సెస్ అవుతారు. ఇంక మీరు కంగారు పడద్దు, మీరు వ్యక్తిగతమైన టైం టేబుల్ మీకు వద్దు. అదే మ్యాథ్స్ వాళ్ళు తీసుకోండి. మ్యాథ్స్ వాళ్ళు సెకండ్ పార్ట్ లో మనం కానీ చూస్తే రేపు రాయాల్సింది లేదు దశమ, 20వ తారీఖు రాయాల్సింది లేదంటే 7వ తరగతి సెమ్ 1లో దత్తాంశ నిర్వహణ సామాన్య సమీకరణాలు ఈ రెండే.
ఇది ఈజీ అనిపించింది అనుకో, రేపటిది కూడా కొద్దిగా చదువుకోండి, ఎల్లుండి కొద్దిగా చదువుకోండి. ఈ పార్ట్ మొత్తం ఆటోమేటిక్గా మీకు మొబైల్ ఇచ్చేస్తున్నాం కదా, మీ దగ్గర ఈ టైం టేబుల్ నీట్గా ఉంది కదా, అది మీరు పెట్టుకోవచ్చు కదా. అవన్నీ పెట్టుకోగలిగితే సక్సెస్ ఇదే. ఎక్కడి నుంచో విజేతలందరూ కూడా ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చేసేది కాదు. వాళ్ళు కూడా మీలాగానే ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో సమస్యలు ఎదుర్కొని మీ దగ్గర కూర్చుంటారు. కాబట్టి చదవాలి అనేటువంటి తపన మీకే రావాలి. అలా వస్తే 100% మనం సక్సెస్ అవుతామని తెలియజేసుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు ఈ రకమైనటువంటి గైడెన్స్ ని ప్రతిరోజు అందించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏమాత్రం ఆలోచన చేయకుండా, ఏమాత్రం ప్లాన్ ఆఫ్ యాక్షన్ పక్కన పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం మీరు దీన్ని కంప్లీట్ చేయండి. డైలీ టెస్ట్ రాసే వాళ్ళకి అప్డేట్ నేను డైలీ టెస్ట్ లో ఇస్తాను. అదే రకంగా వీక్లీ గ్రాండ్ టెస్ట్ రాసే వాళ్ళకి అప్డేట్ వీక్లీ గ్రాండ్ టెస్ట్ లో నేను ఇస్తాను. దీంట్లో ఉండేటటువంటి బాహుబలిలో మనం నోట్స్లు ప్రణాళికబద్ధంగా చదవాలి. అదే రివిజన్ టెస్ట్ క్వశ్చన్ అయితే అఖండాలో ఇచ్చేటటువంటి సబ్జెక్ట్ వైజ్ మనం ఇచ్చున్నాం. మార్చి 8వ తారీఖు దీన్ని కంప్లీట్ చేసుకునేటట్టుగా షెడ్యూల్ ఇచ్చేస్తున్నాం. రాత్రి పగులు కష్టపడండి. ఆన్లైన్ లో వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, సబ్జెక్టు కష్టపడి చదవండి. ఇప్పుడు చదివేదే సబ్జెక్టు. ఆఫ్టర్ నోటిఫికేషన్ సబ్జెక్టు చదవడానికి నీ మైండ్ సహకరించదు, రివిజన్ చేయడానికి మాత్రమే సహకరిస్తుంది. విజేత యొక్క లక్షణాలు ఇవే. అది వదిలిపెట్టేసి మనం బాధపడుకుంటా ఇంకోటి చేసుకుంటా అది బాధపడుకుంటే కుదరదు. అవంతా ఏమి లేవు. ప్రశాంతమైన వాతావరణం ఉంది. మీరు చదవడానికి ఎక్కువ ట్రై చేయండి. ఏ సందేహాలు వచ్చినా మనం చెప్పడానికి చూస్తాం. ఓకే అమ్మా, ఈ సెషన్ని మనం ముగిద్దాం. ఈ సెషన్లో మనం కొన్ని విషయాలు చర్చించుకున్నాం. రేపు సెషన్లో ఇదే విధంగానే 4 విషయాలు చర్చిస్తాను. ఒకటి, బాహుబలిలో మీరు చదవాల్సిన నోట్స్ ఏంటి, ఆ తర్వాత మీరు రివిజన్ టెస్ట్లో చదవాల్సింది ఏంది, సోషల్ మ్యాథ్స్లో స్కూల్ అసిస్టెంట్ చదవాల్సింది ఏంది, ఆ తాజా పరిణామాలు ఎలా ఉంది, వాటికి అనుకూలంగా పరిస్థితులు ఎలా మారుతున్నాయి, కంటెంట్కి ప్రాధాన్యత ఇవ్వండి ఇప్పుడు ఉండే వాటిల్లో. సైకాలజీ, పిఐ ఇంతకు ముందు మీరు చదువుకుంటాను వచ్చారు. కరెంట్ అఫైర్స్ నెగ్లెక్ట్ చేయొద్దు, కరెంట్ అఫైర్స్ నెగ్లెక్ట్ చేయొద్దు. ఇప్పుడు సబ్జెక్ట్ ని ఇప్పుడు ఎంత బాగా చదివితే ఇదే నీకు రివిజన్ కిందకు వస్తుంది తప్ప నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత ఏదో చేసేస్తామంటే కుదరదు. ఆ రోజు నాటికి మళ్ళీ 45 రోజులు సమయం ఇచ్చారనుకో, మళ్ళీ ఇబ్బంది పడిపోతాం. ఎంతో మంది ఏడుపు కన్నీళ్ళు నేను చూస్తున్నా, ఆ సమస్యలు నాకు తెలుసు. కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ లోటుపాట్లు ఉండకూడదని మీకు నేను తెలియజేస్తున్నాను. ఓకే అమ్మా, ఈ నోట్స్ ఇలా ఫాలో అవ్వండి. రేపు మళ్ళీ మీతో నేను చర్చిస్తాను. Good luck to all.